హలో మామలు, నమస్తే, welcome to our channel. ఈ రోజు అయితే మనం ఒక చికెన్ తోని మంచి ఫ్లేవర్ ఒక రెసిపీ చేయడానికి మనం వెళ్తున్నాం మామలు. ఆ చికెన్ రెసిపీ ఎలా ఉంటుందో మీరు చూస్తే మరియు టేస్ట్ చేస్తే తింటే పొక్కిలు పొక్కిలే ఉంటుంది. చికెన్ సెంటర్కి అయితే వెళ్ళినాం మామలు, వెళ్ళేసాం. వెళ్ళి 1 కిలో చికెన్ స్కిన్ తోని, స్కిన్లెస్ కాకుండా స్కిన్ తోని ఏమని చెప్పినాం. చికెన్ అయితే ఫాస్ట్ ఫాస్ట్గా అతను కొట్టి ఇచ్చేసాడు. ఇచ్చిన చికెన్ తీసుకొని మనం ఇక మన అడవిలోకి అయితే మన చెట్లలోకి వెళ్తున్నాం. ఈత చెట్లలోకి. ఈత చెట్లలోనే ఈరోజు మన ప్రోగ్రామ్. ఎందుకంటే ఈరోజు ఆదివారం. ఆదివారం అనేది మనకు చాలా, ఎందుకంటే అందరం ఆదివారం ఫ్రీ ఉంటాం. మీరు కూడా, మీరైనా మేమైనా వారం అంతా కష్టపడి ఉంటాం కాబట్టి కొద్దిగా ఏదో ఎంజాయ్ చేయడానికి. అట్లనే మన ఛానల్లో వంటల వీడియో రావట్లేదని మీరు చాలా మంది చాలా రోజుల నుంచి కమెంట్ పెడుతున్నారు. ఈ రోజు అయితే ఒక మంచి రెసిపీ మీకు చూపించడానికి వెళ్తున్నాం మామలు. ఇక రెసిపీ చూస్తే మన నోర్లు అయితే ఊరిపోవాల్సిందే. ఇక చెప్పడం కాదు, చేసి చూద్దాం మామలు. వెళ్తున్నాం, బయలుదేరుతూ వెళ్ళేటప్పుడు ఈ మధ్యలో దారి అన్నమాట, చూస్తూ చూస్తూ వెళ్తున్నాం. అయితే ఈ చికెన్ రెసిపీకి కావాల్సిన అన్ని పదార్థాలు, అన్ని మసాలాలు అన్ని మనమైతే బయలుదేరి వెళ్తున్నాం మామూలు. వెళ్ళేటప్పుడు సడన్ గా అగ్గిపెట్టె మర్చిపోయినాం. అగ్గిపెట్టె కూడా తీసుకున్నాం షాప్ లో. అన్ని గుర్తుంటాయి కదా మనకు. అగ్గిపెట్టె ఒకటి సడన్ గా గుర్తొచ్చింది బాగా అక్కడ, ఎందుకంటే ఏం దొరకవు. ఈ అగ్గిపెట్టె అదే మెయిన్ కదా మామూలు మనకు. అది తీసుకొని అయితే మనం వెళ్తున్నాం. వెళ్తూ వెళ్తూ అయితే దగ్గరకు వస్తున్నాం. వచ్చేటప్పుడు పచ్చని పంట పొలాలు, చెట్లు, ఈదులు, తాళ్ళు. ఆ చెట్లను చూస్తుంటే అబ్బా ఎప్పుడు వెళ్ళాలి, ఈతకాళ్ళు ఎప్పుడు దించాలి, ఎప్పుడు తాగాలని మొత్తం మన మనసులో కుతూహలం మొదలవుతుంది. ఈతకాళ్ళు తాగి ఈరోజు ఎంజాయ్ మొత్తం పొక్కిలు పొక్కిలు చేయాల్సిందే ఈతకాళ్ళు. అయితే మా గౌడికైతే ఫోన్ చేసినాం, ఒక రోజు ముందే ఫోన్ చేసినాం వస్తున్నామని. అతను కూడా మా కోసం ఎదురు చూస్తుండు. ఇప్పటికి ఆల్రెడీ 2 సార్లు ఫోన్ కూడా వచ్చింది. అందరూ గౌడు చేస్తే గౌడే మాకు చేస్తుండు, ఎందుకంటే అన్నకు మాకున్న అనుబంధం అలాంటిది. వెళ్ళాం, మనమైతే దగ్గరకు వస్తున్నాం ఫ్రెండ్స్, వచ్చేస్తున్నాం. దగ్గరకు వచ్చి ఇక మన గౌడన్న దగ్గరికి వెళ్ళడానికి రెడీ అయ్యి ముందుకు వెళ్తున్నాం. వెళ్ళేటప్పుడు ఇది మన ఈ రోజు అయితే ఈ వ్లాగ్ అయితే మనది మీ అందరి ఆశీర్వాదం వల్ల కొద్దిగా సక్సెస్ కావాలని మేము కోరుకుంటున్నాం. ఈ చిన్న ప్రోగ్రామ్ ఈ ఆదివారానికి ఎంజాయ్ చేస్తూ ఒక చిన్న రెసిపీ ప్రోగ్రామ్, చికెన్ రెసిపీ చేయాలని మేము అనుకుంటున్నాం. ఎలాగైతేనే మొత్తానికైతే ఈత చెట్లలోకి వచ్చేసినాం. వచ్చి రాగానే ఈ గౌడన్న మన కోసం ఎదురు చూస్తుండు. కళ్ళు కూడా దించి రెడీ పెట్టేసిండు. ఇతనే మన గౌడు. అక్కడ చూసిండు, మనల్ని చూడగానే అతని కళ్ళలో ఆనందం, మన కళ్ళలో కూడా ఆనందం. మంచి కళ్ళు అయితే రెడీ పెట్టిండు ఫ్రెండ్స్. ఇది తీసుకొని మన ప్రోగ్రామ్ మన స్పాట్లోకి మనం వెళ్ళాలి. స్పాట్లోకి వెళ్ళే ముందు అక్కడైతే స్పాట్లో మన వ్లాగ్తో మన చికెన్ రెసిపీతో మొత్తం పొక్కిలు పొక్కిలు చేసేయాల్సిందే. అక్కడికి వెళ్తున్నాం ఫ్రెండ్స్ మనమైతే ఇప్పుడు.
మామూలు మన ఛానల్ని అయితే మీరు అందరూ కొద్దిగా గుర్తుపెట్టుకొని సబ్స్క్రైబ్ చేయండి, లైక్ చేయండి. మీకు ఏదైనా నచ్చినా నచ్చకున్నా కమెంట్ కూడా పెట్టండి మామూలు. మీరు కమెంట్లు పెడితేనే ఆ కమెంట్ని ఆధారం చేసుకొని మనం నెక్స్ట్ టైం ఇంకా బాగా చేయొచ్చు. ఇక తోటలోకి అయితే వచ్చేసినాం ఫ్రెండ్స్. వచ్చిన తర్వాత ఇక్కడికి వచ్చి స్పాట్ అయితే చూసుకున్నాం. మనం ఏంటంటే ఈ చికెన్ రెసిపీ అనేది చాలా సింపుల్గా, అంటే మన యూత్ బయటకు వెళ్ళినప్పుడు, దావత్కి వెళ్ళినప్పుడు సింపుల్గా, అంటే ఏంటంటే తక్కువ మెటీరియల్తోనే, తక్కువ ఇప్పుడు మనకు కావాల్సిన పాత్రలు అవి ఏం లేకపోయినా సరే మనం సింపుల్గా చేసుకోవచ్చు. ఏం లేదు ఫ్రెండ్స్, దీని ఏంటంటే డైరెక్ట్ మనం కట్టెలేసి, మనం మీరు వినుంటారు కుండ చికెన్ అని. కుండ చికెన్ ఎట్లా కుండ పెట్టి చేస్తాం, కాకపోతే ఇది డిఫరెంట్ వెరైటీ. ఇది ఎట్లా చేస్తాం మీరు చూడండి. మనమైతే కట్టెలన్నీ పోగు చేసినాం ఒక దగ్గర. కట్టెలు పోగు చేసిన తర్వాత ఇక మనం ఈ ప్రిపరేషన్ రెడీ అయ్యాం. ప్రిపరేషన్ అంటే ఏం లేదు ఫ్రెండ్స్, దీనికి కావాల్సిన చిన్న మెటీరియల్ ఉంటాయి చూడండి. చిన్న మెటీరియల్, చిన్న సామాన్ ఏం లేదండి. ఫస్ట్ ఒక న్యూస్ పేపర్ అయితే ఏంటంటే కింద కొంచెం అది డస్ట్గా ఉంది కాబట్టి కింద మనం వేసుకొని నీట్గా సెట్ చేసుకోవడానికి పేపర్. దీన్ని పెట్టిన తర్వాత దీనికి కావాల్సినవి మనకి ఏంటంటే ఒకటి aluminium foil paper. Aluminium foil paper ఉంది కదండి. ఫాయిల్ పేపర్ అంటే మీకు అందరికి తెలిసే ఉంటుంది. హీట్ పోకుండా ఉండడానికి పేపర్ను రెస్టారెంట్లలో, హోటల్స్లో యూజ్ చేస్తారు. ఇది మార్కెట్లో దొరుకుతుంది, తక్కువనే ఉంటుంది దీని కాస్ట్. ఈ అల్యూమినియం ఫాయిల్ పేపర్లో మనం ఎట్లా ప్రిపేర్ చేయాలనేది చూద్దాం. ఈ పేపర్ని అయితే మనం పక్కన పెట్టేసుకుందాం. ఈ పేపర్ అయితే ఇన్ని మీటర్స్ అని, ఇన్ని మీటర్స్, 5 మీటర్లు, 10 మీటర్లు ఇట్లా దొరుకుతుంది ఫ్రెండ్స్, చాలా తక్కువ. దీని కాస్ట్ వచ్చేసి బాగా ఉండదు, 100, 150, 200 రూపాయల లోపల ఉంటుంది. నెక్స్ట్ వచ్చేసి మనకు కావాల్సిన ప్లేట్, పేపర్ ప్లేట్. ఈ పేపర్ ప్లేట్లో మనం మిక్స్ చేసుకోవడానికి నెక్స్ట్ మనమైతే చికెన్ తెచ్చుకున్నాం ఫ్రెండ్స్. చికెన్తో పాటు ఒక హాఫ్ కేజీ లివర్లు కూడా తెచ్చినాం. ఈ లివర్లు అంటే కొంచెం మంచి స్పైసీగా టేస్టీగా ఉంటాయి. దీనికి కావాల్సిన మసాలాలు ఏం లేవు ఫ్రెండ్స్. ఉప్పు, కారం, పసుపు, కొంచెం లైట్గా అల్లం వెల్లుల్లి పేస్ట్, కొద్దిగా అల్లం వెల్లుల్లి పేస్ట్ వేయకపోయినా ఏం కాదు, కొద్దిగా అట్లా టేస్ట్ కోసం. అయితే ఇప్పుడు ఈ మసాలాలు చూడండి ఫ్రెండ్స్. ఉప్పు అయితే మనందరికీ తెలుసు, పసుపు తెలుసు, కారం అంతే ఫ్రెండ్స్, ఏం లేదు దీంట్లో. ఓకేనా మామూలు, సింపుల్. మరి మసాలాలన్నీ వేయకపోతే టేస్ట్ వస్తుంది అంటే చాలా బాగా వస్తుంది. అయిన తర్వాత మీరు చూడండి. ముందుగా చికెన్ ఫ్రెష్గా, చికెన్ అయితే ఫ్రెష్గా కడిగేసాం అక్కడ మంచి ఇంటి దగ్గర కడిగి, ఎందుకంటే ఇక్కడ అడవిలో మనకు పాత్రలు ఏం లేవు కదా, ఫ్రెష్ కడిగి కవర్లో తెచ్చినాం. ఈ చికెన్ అయితే ప్లేట్లో వేసుకున్నాం. వేసుకున్న తర్వాత గీ ఫ్రెండ్స్, గీ. ఈ గీ ఎందుకు వాడినామంటే మనం దీంట్లో ఆయిల్ వేయం, వితౌట్ ఆయిల్, దీంట్లో ఎటువంటి నూనె వాడం కాబట్టి ఈ గీ అనేది, గీ అంటే నెయ్యి మనందరికీ తెలుసు. నెయ్యి కొద్దిగా వేస్తే కొద్దిగా టేస్ట్ బాగుంటుందని ఒక ఆలోచనతో ఈ నెయ్యిని వాడినాం. ఈ నెయ్యి వేసుకోవచ్చు, వేసుకోకపోవచ్చు, మన ఇష్టం అది.
చికెన్ అయితే మంచిగా బాయిల్ అవుతుంది. ఎందుకు బాయిల్ అవుతుందంటే మనం స్కిన్ చికెన్ వాడుతున్నాం కాబట్టి ఆ స్కిన్ నుంచి వచ్చిన ఆయిల్తోనే బాయిల్డ్ అయిపోతుంది. చాలా హెల్తీ ఫ్రెండ్స్ ఇది. మనకి ఎక్కువ అనారోగ్యం ఏం ఎఫెక్ట్ ఉండదు. హెల్తీ రెసిపీ ఇది. దీన్ని అయితే మనం ఈ గీ అయితే మనం కట్ చేసి దాంట్లో వేసేస్తున్నాం. గీ వేసిన తర్వాత లైట్గా గీని మంచిగా స్ప్రెడ్ చేసి దీని తర్వాత కొద్దిగా కారపొడి, మిర్చి పౌడర్, మంచి ఇంట్లో నుంచి తెచ్చుకున్న మిర్చి పౌడర్ మంచిగా దీంట్లో అయితే చల్లినాం. తర్వాత కొద్దిగా కావాల్సినంత కొద్దిగా అంత పసుపు, లైట్గా లిటిల్ బిట్. తర్వాత కొద్దిగా అంత ఉప్పు. ఉప్పు ఏంటంటే అందాజ బట్టి మంచిగా చూసి వేసుకోవాలి. ఉప్పు ఎక్కువ అయితే మనం తినలేం ఫ్రెండ్స్. చూడండి, దీని తర్వాత ఏంటంటే కొద్దిగా ఇవేందో ఆ బాటిల్లోకి వెళ్ళి వస్తుండే వెనిగరా, ఇదేంటిది సాస్ అనుకోకండి, వట్టి నీళ్ళే ఫ్రెండ్స్ అవి. కొద్దిగా ఏంటంటే మిక్స్ కావడానికి బిర్యానీలో వేసినట్టు పెరుగు అవేం అవసరం లేదు ఫ్రెండ్స్. అవి వేస్తే ఇది ఉడకదు. మనకి ఏంటంటే డ్రై ఫుడ్ అన్నమాట ఇది. ఆయిల్ లేకుండా నూనె లేకుండా చేసుకునే వంటకం. చూడండి, చాలా సింపుల్గా ఉంటుంది. సింపుల్గా కలిపేసినాం అంతే. కలిపిన తర్వాత ఏం లేదు ఫ్రెండ్స్, కొద్దిగా మిర్చి పౌడర్ తక్కువైనట్టు అనిపిస్తే ఇంకా కొద్దిగా యాడ్ చేసినాం. ఇంకా కొద్దిగా యాడ్ చేసిన తర్వాత ఏం లేదు, ఈ కలిపిన చికెన్ని అల్యూమినియం ఫాయిల్ పేపర్లో నీట్గా ప్యాక్ చేసుకోవాలి. నీట్గా ఎలా ప్యాక్ చేయాలో చూద్దాం మనం. నీట్గా మెల్లగా ప్యాక్ చేయాలి. ఇక్కడైతే ఇక మనం నిప్పు అయితే మంట అయితే పెట్టడం జరుగుతుంది. కట్టెలు ఏరుకున్నాం. కట్టెలు ఏరు ఒక దగ్గర పోయేసి మంట పెట్టేసినాం. మంట పెట్టి అది ఫాయిల్ పేపర్లోనైతే చికెన్ ప్యాక్ చేసినాం. ఇటు చూసి అటు చూసే లోపల మన గౌడన్న వచ్చేసిండు. మన గౌడన్న అయితే మన కోసం మంచి అంపు తీసుకొని రానే వచ్చిండు. మంచి తాటాకుతో రేకలు కట్టేసిండు. ఆ తాటాకు రేకలు తాగడం అంటే మా అందరికీ చాలా ఇష్టం ఫ్రెండ్స్. ఎందుకంటే ఆ మజానే వేరుంటుంది. అది గ్లాసుల్లో మనం రెగ్యులర్గా తాగడమే, ఆ తాటాకులో తాగుతుంటే అసలు ఇక మనకు చాలా మంచి గుడ్ ఫీల్ అనేది ఉంది. దాన్ని బట్టి ఇక మనం చూడండి ఎంత బాగా మిక్స్ అయిందో. రెడ్ కలర్లో ఎరుపు రంగులో ఎంత చికెన్ అనేది అసలు మిక్స్ చూడండి, సేమ్ బిర్యానీకి కలిపితే ఎట్లా కనిపిస్తుందో అట్లా కనిపిస్తుంది. ఈ ఫాయిల్ పేపర్ని అయితే ముక్కలు ముక్కలుగా కట్ చేసి దాంట్లో ప్యాక్ చేస్తున్నాం చూడండి. ఈ ఫాయిల్ పేపర్ని ఒక వరుస కాకుండా ఒక 4-5 వరుసలు, ఒక 2-3 వరుసలు ప్యాక్ చేయాలి మామూలు. ఎందుకంటే ఒక పైన ఒక వరుస సింపుల్గా కాలిపోతుంది. ఏంటంటే ఒకటే వరుస వేసి దాంట్లో వేసింది అనుకో కాలి మొత్తం మంటలలో పడిపోతుంది. ప్యాకింగ్ అయితే చాలా బాగా చేస్తున్నాం మామలు. ఇక ఖతర్నాక్ ప్యాకింగ్ అయిపోయింది. ఈ ఖతర్నాక్ ప్యాకింగ్ ఎట్లా ఎట్లా అవుతుంటే మాకు ఇప్పుడే దాన్ని చూస్తేనే నీళ్ళు ఊరుతున్నాయి, ఎప్పుడవుతుందా. ఎందుకంటే కళ్ళు వచ్చేసింది. కళ్ళకు మెయిన్ మనకు స్టఫ్ కావాలి కదా ఫ్రెండ్స్. స్టఫ్ అంటే కళ్ళతోని చికెన్ స్టఫ్ అంటే మళ్ళీ అందులో ఇది పేపర్ చికెన్ ఫ్రెండ్స్. దీని పేరు వచ్చేసి పేపర్ చికెన్ అని మేము పెట్టినాం. ఎందుకంటే అల్యూమినియం ఫాయిల్ పేపర్ కాబట్టి పేపర్ చికెన్ అని మేము పెట్టుకున్నాం. ఈ పేపర్ అయితే ఎట్లా ఎట్లా ప్యాకింగ్ అవుతుందో మేమైతే సిద్ధం అయిపోతున్నాం. నెక్స్ట్ చికెన్ ప్యాకింగ్ అయిపోయింది ఫ్రెండ్స్. ఆ తర్వాత చికెన్ లీవర్లు, ఈ లీవర్లు కూడా యాజ్ it is ఇంతకుముందు మనం ఎట్లా అయితే మసాలాలు యాడ్ చేసినామో అల్లం వెల్లుల్లి లైట్గా గీ, కొద్దిగా కారపొడి, పసుపు, ఉప్పు ఇవన్నీ యాడ్ చేసేస్తున్నాం. యాడ్ చేసి ఇంతకుముందు లాగానే మిక్స్ చేస్తున్నాం ఫ్రెండ్స్. మిక్స్ చేస్తూ మనం ఇక దీన్ని కూడా సేమ్ అలాగే ప్యాకింగ్ చేసుకొని, ఇక ప్యాకింగ్ అయిన తర్వాత ఏం లేదు ఫ్రెండ్స్, డైరెక్ట్ మంటల్లో వేయడమే. ఇక మంటల్లో మనం ఎలా వేస్తామో చూద్దాం. ఓకేనా మామూలు? కలుపుతుంటే చూడండి మొత్తం పొక్కిలు పొక్కిలే. ఎట్లా కలుపుతున్నాం ఫ్రెండ్స్, ఏంది లివర్లు కలుపుతుంటే ఆహా. కానీ లివర్కు మనకు కారం మిక్స్ అయిందో లేదో అర్థం అవ్వట్లేదు, ఎందుకంటే అవి కూడా రెడ్ కలర్లోనే ఉన్నాయి. మొత్తానికైతే కొంచెం కారం పట్టించినాం. పట్టించి సింపుల్గా ఏంది అంటే సింపుల్గా మన బయట దావత్ చేసుకుంటే సింపుల్గా దావత్ సండే రోజు అట్లా చెట్లలోకి వెళ్ళినప్పుడు చేసుకునే సింపుల్ రెసిపీ అన్నమాట. బయట చికెన్ వండించుకొని కూర్చోవడం అది రెగ్యులర్, ఇది డిఫరెంట్గా ఒకటి మీకు చూపిద్దామని ప్లాన్ చేసినాం. ఇది కూడా ప్యాకింగ్ అయిపోయింది ఫ్రెండ్స్. ప్యాకింగ్ అయింది, చాలా నీట్గా అయితే దీన్ని కూడా ప్యాకింగ్ చేసుకున్నాం. చేసుకున్న మిర్చి పౌడర్ అంతా దాంట్లో యాడ్ చేసేసినాం. చేసి దీన్ని కూడా ప్యాకింగ్ చేస్తూ రెడీ అవుతున్నాం. ఇక పేపర్ అయితే మంచిగా చుట్టడం జరిగింది. ఓకేనా ఫ్రెండ్స్, ఇప్పుడైతే మంచిగా ప్యాకింగ్ అయిపోయింది, ప్యాకింగ్ రెడీ అయింది. మొత్తానికైతే మనకు కిలో చికెన్ లివర్లు, హాఫ్ కేజీ లివర్లు అన్నీ కలిపి 4 ప్యాకెట్లు అయినాయి. వీటిని అయితే డైరెక్ట్ మంచిగా నిప్పులలో మంచిగా మంట కలిగే విధంగా మనం పెట్టేస్తున్నాం. మీరు చూసినట్లయితే మీకు అనిపిస్తుంది. అయితే ఫ్రెండ్స్ ముందైతే చికెన్ పెట్టేయాలి, కాసేపు అయిన తర్వాత లివర్లు పెట్టాలి. ఎందుకంటే లివర్లు అనేవి తొందరగా ఉడికి అవి మాడిపోవడం జరుగుతుంది. అందుకే అది తర్వాత కాసేపు అయినాక వేస్తాం మేము, మీకు చూపిస్తాం. చూడండి ఫ్రెండ్స్ ఎంత కష్టపడి చేస్తున్నాము అంటే, కష్టపడి అంటే మాకు ఇది ఇష్టమైన వీడియో, ఎందుకంటే చాలా మంచి రెసిపీ, ప్లస్ మీకు కూడా చూపించినట్టు ఉంటుంది. చాలా రోజుల నుంచి చేసుకుంటున్నాం కానీ ఒకసారి వ్లాగ్లో చూపించాలని మాకు ఎందుకు అనిపించింది. మీరు కూడా మా ఛానల్ని కొద్దిగా సపోర్ట్ చేస్తూ లైక్ చేయండి ఫ్రెండ్స్, షేర్ చేయండి, వీలైతే కమెంట్ కూడా చేయండి. కమెంట్లో మీకు ఏదైనా మంచి అనిపిస్తే మంచి, చెడు అనిపిస్తే చెడు, ఏదైనా కానీ కమెంట్ రూపంలో తెలియజేయండి. ఏదైనా మేము మంచిగానే స్వీకరిస్తాం. ఎందుకంటే మనం చేస్తే ఏదైనా పొక్కిలు పొక్కిలే ఉంటుంది కాబట్టి అందరూ ఎంకరేజ్ చేస్తారు చాలామంది. మీ ఎంకరేజ్మెంట్తోనే మేము మళ్ళీ మరిన్ని వీడియోలు ఈ విధంగా చేస్తాం. ఇప్పుడైతే ఒక లైట్ ఒక దమ్ అయితే పట్టేసినాం, చాలా టేస్టీగా ఉంది. పట్టిన తర్వాత ఇవైతే మంచిగా చాలా బాగా ఇక్కడ ఉడకడం జరుగుతుంది ఆ మంటల్లో. ఇక కాసేపు వెయిట్ చేద్దాం ఫ్రెండ్స్. చాలా బాగా అయితే బాయిల్డ్ అయినాయి, మంచిగా ఉడికినాయి అన్నమాట.
చూడండి, మీరు చూసినట్లయితే పేపర్ మనం ఎలా చుట్టినామో అలాగే ఉంది. పైన కొంచెం కొద్దిగా కాలిపోయింది కానీ లోపల ఇంకో 2-3 పొరలు అలాగే ఉన్నాయి. ఇప్పుడైతే మనం తీస్తున్నాం ఫ్రెండ్స్ బయటకు. బయటకు తీసి ఒకటైతే చూసి మనం టేస్ట్ అనేది ఎలా ఉందో ఏందో చూద్దాం. అన్నీ ఒకేసారి తీయద్దు ఫ్రెండ్స్, ఎందుకంటే మనం ఎక్కువ మంది లేము కదా. మేము వెళ్ళింది ఓన్లీ ముగ్గురమే ఫ్రెండ్స్. మా ముగ్గురికి ఇది చాలా ఎక్కువ. కాకపోతే వ్లాగ్లో కొంచెం చేస్తే బాగుండదని ఎక్కువ చేసినాం. ప్రజెంట్ అయితే ఒకటి ఇదొకటి అదొకటి, ఒకటి లివర్ల ప్యాకెట్, ఒకటి నార్మల్ చికెన్ ప్యాకెట్, రెండు తీస్తున్నాం. తీసి ఓపెన్ చేసి దీని ఫ్లేవర్ అనేది మీకు టేస్ట్ చూపిస్తాం ఫ్రెండ్స్. చూడండి చూడండి ఎంత బాగా వస్తుంది చూడండి. ఓపెన్ చేసిన తర్వాత అసలు మేమే అప్పుడప్పుడు నమ్మలేకపోతాం ఫ్రెండ్స్. మీరు చూస్తే మీకు అర్థమైపోద్ది. తీస్తున్నాం ఫ్రెండ్స్. ఇవైతే ఇక ఓపెన్ చేయడానికి ఇక్కడ సిద్ధం చేసినాం. మంచి టేకాకులలో, ఫ్రెష్ టేకాకులలో అయితే పచ్చిమిర్చి ఏంటంటే జస్ట్ అట్లా సైడ్కు మనకు యాడ్ చేసుకోవడానికి కొత్తిమీర పచ్చిమిర్చి అనేది ఉంటే కొద్దిగా బాగుంటుందని. కర్రీ అయితే డైరెక్ట్ వేసేవాళ్ళం. ఇదేంటంటే మనకు ఫ్రైడ్ కాబట్టి లాస్ట్లో యాడ్ చేసుకుంటే జస్ట్ లుకింగ్ గుడ్ కోసం మీరైతే కొంచెం యాడ్ చేసుకొని తినచ్చు కూడా బాగుంటుంది. చూడండి ఫ్రెండ్స్, ఓపెన్ చేస్తే మనం చుట్టిన పేపర్ చుట్టినట్టే అలాగే బయటకు వస్తుంది. లోపల మాత్రం ఎంత బాగా దమ్ అయిందో మీరు చూడొచ్చు. ఒక చికెన్ దమ్ బిర్యాని ఒక గంట నుంచి 2 గంటలు చేస్తే ఎంత దమ్ అవుతుందో అంతకంటే చాలా బాగా దమ్ అయింది ఇక్కడ. చూడండి ఫ్రెండ్స్, ఓపెన్ చేసిన తర్వాత చూస్తే అబ్బా ఎలా ఉంది, అబ్బా సూపర్, పొక్కిలి పొక్కిలే పేపర్ చికెన్. చూసిండ్రా ఫ్రెండ్స్ ఎట్లా అయిందో, డ్రై స్పైసీగా చూస్తేనే నోరు ఊరిపోతుంది. ఏం చికెన్ ఏం చికెన్, పేపర్ చికెన్, అబ్బాబ్బాబ్బాబ్బా. చూడండి ఫ్రెండ్స్, ఒక ప్యాకెట్ ఓపెన్ చేసినాం. లైట్గా కొత్తిమీరతోని కొంచెం దాన్ని డెకరేట్ చేస్తున్నాం. డెకరేట్ చేసి దాని మీద ఒక 2 అట్లా మిర్చీలు వేసి సైడ్కు నంజుకోవడానికి పెట్టేస్తున్నాం. తర్వాత నెక్స్ట్ లీవర్ల ప్యాకెట్ కూడా ఓపెన్ చేస్తున్నాం ఫ్రెండ్స్. ఇది చికెన్, నెక్స్ట్ లీవర్లు. లీవర్లు అయితే తొందరగా ఉడుకుతాయి ఫ్రెండ్స్, ఎక్కువసేపు వీటిని ఉడికిస్తే మాడిపోతాయి. చూడండి లీవర్లు కూడా ఎంత బాగా ఫ్రై అయినాయి. వితౌట్ ఆయిల్ వితౌట్ వాటర్ మనం వేసినాం. దాంట్లో నుంచి చూడండి గ్రేవీ ఎంత బాగా వస్తుందో, చాలా బాగా మంచి గ్రేవీ, స్పైసీ గ్రేవీ రావడం జరుగుతుంది. చూడండి ఫ్రెండ్స్ ఎంత బాగా అయ్యాయో. సింపుల్గా పేపర్, అల్యూమినియం పేపర్ సింపుల్. తక్కువ ఏంది మిర్చి, కారం పొడి, పసుపు, ఉప్పు, 3 అంతే. ఇవి మనం యాడ్ చేసుకున్నాం కొంచెం ఫ్లేవర్ కోసం. చూడండి ఫ్రెండ్స్ ఎంత బాగా అయినాయో. ఇవైతే ఇక మనం టేస్ట్ చేసి ఒక పట్టు పట్టేద్దాం. ముందుగా అయితే టేస్ట్ చూడడానికి సిద్ధమైనాం.
అబ్బబ్బబ్బబ్బబ్బా, పొక్కిలేపో టేస్ట్ భలే కుదిరింది ఫ్రెండ్స్. ఏముంది ఏముంది, ఎక్సలెంట్ ఉంది పో. సూపర్. ఎంత పెద్ద రెస్టారెంట్లో ఎన్ని వేలు పెట్టినా ఈ టేస్ట్ దొరకదు ఫ్రెండ్స్. ఈ టేస్ట్ కావాలంటే మరి మా పేపర్ చికెన్ మీరు అందరు ట్రై చేయాల్సిందే, తినాల్సిందే. మీరు కూడా ఒకసారి సేమ్ ట్రై చేసి చూడండి. చూసి టేస్ట్ ఎలా ఉందో కమెంట్లో పెట్టండి ఫ్రెండ్స్. మేము చేసింది కాకుండా మీరు కూడా చేస్తే ఒకసారి బాగుంటుందని, ఎందుకంటే తక్కువ టైంలో చిన్న రెసిపీ ఇది. ఓకేనా ఫ్రెండ్స్?